మహా శ్రీ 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 నకులేశ్వరదేవి సిద్ధిపీఠం ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ మండల్ గాజుల రామారంలో అత్యంత వైభవంగా ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమానికి సహకరించేటువంటి భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదం తెలియజేస్తున్నాను. మన గాజుల రామారంలో ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని మొదటిసారి వారు నిర్వహించిన మీ అందరి సహాయ సహకారంతో గొప్ప విజయాన్ని ఈ యొక్క నకులేశ్వరి సిద్ధిపీఠానికి అందించారు. ఈ యొక్క విజయం అంతా భక్తులు మీరు చేసిందే. మీరు ఆదరించడం వలనే, మీరు అభిమానించడం వలనే మన గాజుల రామారంలో ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మీరందరూ ఈ యొక్క దీపోత్సవ కార్యక్రమాన్ని, కోటి దీపోత్సవ కార్యక్రమానికి ఈ యొక్క పీఠానికి సహకరించడం వలనే ఇంత అద్భుతంగా ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. వచ్చేటువంటి పీఠాధిపతులకు, అధిరథ మహారాజులందరికీ పేరు పేరున మా యొక్క నకులేశ్వరదేవి సిద్ధిపీఠం తరపు నుంచి ధన్యవాదములు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.